జై గంగా మాతా కీ, గంగా మాతా కీ జై, గంగా మాతా కీ. హాయ్ ఫ్రెండ్స్, సాక్షాత్తు హిమాలయ దేవభూమి ఉత్తరాఖండ్ సాక్షాత్తు గంగామాత టెంపుల్. మనకు సంవత్సరానికి ఆరు నెలలు దర్శనం ఇచ్చే అద్భుతమైన గంగమ్మ టెంపుల్ దర్శించండి ఫ్రెండ్స్. వేల కిలోమీటర్లు మన తిరుపతి నుంచి వేల కిలోమీటర్ డిస్టెన్స్ మనం ట్రావెలింగ్ చేయాలి. ఎంతో సాహసించి కష్టపడి భగవంతుడి అనుగ్రహం తప్ప ఈ హిమాలయ దేవభూమికి రాలేము. అటువంటి పరమ పుణ్య పావన క్షేత్రం గంగామాత జన్మస్థానం దర్శించండి. జై గంగామాత, గంగామాత, గంగామాత.
ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గంగాదేవ్యై నమః. అద్భుతం, పరమాద్భుతం. ఆహా, ఏమి మనం చేసుకున్న పుణ్యం, ఏమి మన అదృష్టం. అదిగో హిమాలయాస్ దేవభూమి ఉత్తరాఖండ్లో సాక్షాత్తు గంగా గంగోత్రి గంగాదేవి జన్మస్థానం దర్శించండి ఫ్రెండ్స్. ఇప్పుడు త్రేతాయుగంలో సాక్షాత్తు శ్రీరామచంద్రుల పూర్వీకుడు భగీరథ మహారాజు తపస్సు చేసిన ప్లేసు, గంగమ్మని ఆకాశం నుంచి భూమి తెప్పించిన ప్లేసు. అదిగో దర్శించండి గంగమ్మను. ఎన్నో జన్మల కోట్ల పుణ్యఫలం ఉంటే తప్ప ఆ గంగోత్రి దర్శనం కాలేదు. అటువంటి పరమ పుణ్య పావన క్షేత్రం మాకు రెండుసార్లు దర్శనం భాగ్యం కలిగింది ఆ భగవంతుడి దయ వల్ల. మీరు కూడా దర్శించండి ఫ్రెండ్స్. ఇటువంటి అద్భుతమైన వీడియో ఫుల్గా చూడండి. ఎందుకంటే అక్కడ ఎలా వెళ్ళాలి, అక్కడ డీటెయిల్ ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో మొత్తం మాట్లాడుకుందాం. అక్కడ లొకేషన్స్, అక్కడ అద్భుతమైన ఆ ట్రెక్కింగ్ ఏరియాలు, ఆ రోడ్లు, ప్రవాహాలు అన్నీ దర్శించి వన్ బై వన్ చూసి దర్శించి అమ్మ అనుగ్రహం పొందుదాం.
ఫ్రెండ్స్, భూలోక కైలాసం దేవభూమి ఉత్తరాఖండ్ హిమాలయ దేవభూమిలో అద్భుతమైన గంగానది జన్మస్థానం, గంగాదేవి జన్మస్థానం గంగోత్రి సాక్షాత్ భగీరథ భగీరథ మహారాజు తపస్సు చేసే ప్లేసు గంగాదేవి జన్మస్థానం ఉత్తరాఖండ్ హిమాలయ దర్శించండి ఫ్రెండ్స్. అద్భుతంగా ఉధృతంగా వస్తున్న గంగా హిమాలయాల నుంచి దర్శించండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం గంగోత్రి ఎక్కడుంది, ఎలా వెళ్ళాలి డీటెయిల్స్ మనం వన్ బై వన్ డీటెయిల్గా మాట్లాడుకుందాం రండి. సాక్షాత్తు తిరుపతి నుండి ఢిల్లీ, ఢిల్లీ నుండి హరిద్వార్, హరిద్వార్ నుంచి రుద్రప్రయాగ, రుద్రప్రయాగ నుంచి ఉత్తరకాశి, ఉత్తరకాశి నుంచి సుమారు వంద కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది ఈ దట్టమైన అటవీ ప్రాంతంలో, హిమాలయాల ప్రాంతంలో. అటవీ ప్రాంతంలో అనడం కూడా రాంగే, ఎందుకంటే సాక్షాత్తు హిమాలయస్ చూడ రూట్స్ చూడండి ఎంత డేంజరస్గా ఉంటాయో. ఎందుకంటే చాలా డేంజర్. మేము వెళ్ళినప్పుడు మా టైం అంతా కూడా బాగుంది భగవంతుడి దయ వల్ల. ఎక్కడ చూడు వర్షాలకి రోడ్లంతా కొట్టకపోయినాయి. ఎందుకంటే అంత డేంజర్. చాలా మాతో వచ్చిన గ్రూప్ అంతా కూడా భయపడినారు. మేము ఆల్రెడీ సెకండ్ టైం కాబట్టి భగవంతుడి దయ వల్ల మాకు ఏ ఇబ్బంది ఏం లేకుండా పోయింది. కానీ అక్కడ వెళ్ళాలంటే ఎంతో ధైర్యం కావాలి, ఈశ్వరానుగ్రహం కావాలి, ధైర్యంగా ఉండాలి. బీపీ పేషెంట్లు రకరకాల ఆరోగ్య స్థలంలో ఏమాత్రం ఈ పక్క పోలేరు. ఎందుకంటే ఎక్కడ చూడు డేంజరస్ రోడ్స్, దట్టమైన హిమాలయాలు, దట్టమైన చలి, ఇట ఆరోగ్యం చాలా సహకరిస్తే తప్ప ఇటువంటి ప్రాంతాలు వెళ్ళలేం ఫ్రెండ్స్. అటువంటి అద్భుతమైన మహాక్షేత్రం ఇది. సాక్షాత్తు గంగోత్రి ఆలయం హిమాలయాల్లో లోతట్టు ప్రాంతాల్లో ఉన్న సుందరమైన దేవాలయం ఇది. ఉత్తరాఖండ్లోని ఉత్తరకాశీ ఉన్ని ఉన్న గంగోత్రి పట్టణంలో ఉంది. ఈ గంగా జీవన స్రవంతిగా అయిన గంగ మొదటిసారిగా భూమిని తాకిన అత్యంత పవిత్రమైన ప్రదేశం. హిందూ పురాణాల ప్రకారం అనేక శతాబ్దాల తీవ్రమైన తపస్సు చేసిన భగీరథ రాజు పూర్వీకుల పాపాలను పోగొట్టడానికి గంగాదేవి నది రూపాన్ని తీసుకొని భూమి దిగి జాలువారి అపారమైన ప్రవాహ ప్రభావాన్ని తగ్గించడాన్ని శివుడు తన శిరస్సును మూలంగా అడ్డుపెట్టాడు. ఆమె పురాణ మూలం వద్ద ఆమె భగీరథని పిలువబడుతుంది. ఈ ప్రదేశం గంగోత్రిగా పిలువబడుతుంది. గంగాదేవికి అంకితం చేయబడ్డ ఎత్తైన దేవాలయం ఈ క్షేత్రం. భగీరథరాజు శివుడిని ఆరాధించిన పవిత్ర రాయి సమీపంలో గంగామాతకు అంకితం చేయబడిన ఆలయం. హిందూ సంస్కృతి ప్రకారం అనేక శతాబ్దాల తీవ్రమైన తపస్సును అనుసరించిన భగీరథ రాజు పూర్వీకుల పాపను పోవటానికి గంగానది నది రూపాన్ని తీసుకుంది. ఇటువంటి పరమ పుణ్య పావన క్షేత్రం ఈ గంగోత్రి. ఇటు ఇక్కడ రావడం ఎన్నో జన్మల పుణ్యఫలం. ఈ గంగానది స్నానం, ఇక్కడ పర్వతాలు, ఈ దేవభూమిని ఉత్తరాఖండ్ దర్శించడం మనిషి జన్మకి ఎంతో సార్థకత. అదిగో దర్శించండి పర్వతాలు, ఆకాశం భూమి కలిసిపోయినట్టుగా ఎంతో సుందరంగా, అద్భుతంగా, భయంకరంగా ఉంటాయి ఈ పర్వతాలు కానీ ఇక్కడ రూట్స్ కానీ. ఫ్రెండ్స్, ఇది సంవత్సరానికి ఆరు నెలలే, మే నెల నుంచి సుమారు అక్టోబర్ దాకే ఉంటుంది దర్శనం. తర్వాత దర్శనాలు ఉండవు, ఎందుకంటే అప్పటికే మంచి దట్టమైన వర్షాలు, మంచు వానలు కురుస్తాయి, తర్వాత వెళ్ళలేము. కాబట్టి ఇటువంటి క్షేత్రాన్ని దర్శించాలి ఎంతో ప్లానెడ్గా వెళ్ళాలి, లేదంటే అనుభవం లేని వెళ్తే చాలా ఇబ్బందులు పడతాము. భగవంతుడి దయ వల్ల మేము రెండుసార్లు వెళ్ళే భాగ్యం కలిగింది. మళ్ళీ కూడా మేము వెళ్తుంటాము. మీరు ఎవరైనా వెళ్ళాలంటే మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. నెక్స్ట్ టైం మళ్ళీ కూడా వేస్తాం ఫ్రెండ్స్, రండి వెళ్దాం.
ఫ్రెండ్స్ చూశారు కదా, అద్భుతమైన హిమాలయ దేవం ఉత్తరాఖండ్లోని ఉత్తరకాశి నుంచి గంగోత్రికి వెళ్ళే రూట్లో అద్భుతమైన క్లౌడ్ బర్స్ట్ జరిగింది ఈ మధ్యకాలంలో. ఆ ప్లేస్ ఇదే. ఇది ఇల్లు ఇల్లు అంతా కూడా మునిగిపోయినా చూడండి, మట్టి జరిపింది ఎండలో అంతా కూడా. గంగోత్రికి వెళ్ళే రూట్ ఇది.
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ ఆ హిమాలయ పర్వతాలను దట్టంగా దట్టంగా చాలా హైట్లో ఇండ్లు కట్టుకుంటారు. ఇక్కడ వాళ్ళకి ఏం జీవనాధారమో మనకు తెలియదు, ఆ భగవంతుడికి తెలియాలి. కానీ ఆ కొండలపైనే ఇక్కడ నివాసం ఉంటారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం టెంపుల్ దగ్గరకు వచ్చేసాము. టెంపుల్కి యువతల ఒక హాఫ్ కిలోమీటర్ యువతల వెహికల్స్ పార్కింగ్ ఉంటుంది. ఇక్కడ ఆపేసి మనం ఇక్కడ నుంచి నడుచుకొని వెళ్ళాలి. ఒక వన్ కిలోమీటర్ టెంపుల్ దగ్గరికి వెళ్దాం రండి ఫ్రెండ్స్. అద్భుతమైన గంగో గంగామాత టెంపుల్ దగ్గరకు వచ్చేసాము. మనకు ఇప్పుడు ఇక్కడి నుంచి మనకి దట్టమైన మంచు కొండలు అన్ని కనపడతాయి. రండి. అదిగో మా గ్రూప్ అంతా అమ్మవారి టెంపుల్ దగ్గర అందరూ గ్రూప్ వీడియో తీసుకుంటారు అద్భుతంగా ఆనందంతో. మీరు కూడా దర్శించి ఎంజాయ్ చేయండి. ఫ్రెండ్స్, ఈ గంగోత్రి ఆలయాన్ని పద్దెనిమిదవ శతాబ్దంలో నేపాల్ జనరల్ అయిన అమర్ సింగ్ ధా థాపా నిర్మించాడు. పాలరాతి రాయితో అద్భుతంగా నిర్మించిన ఈ ఆలయం లోపల ఒక అద్భుతమైన గర్భగృహం, బయట ఒక గర్భగృహం, రెండు గర్భగృహాలను కలిగి లోపల గర్భగృహంలో ప్రధాన విగ్రహం గంగాదేవత ఉంటుంది. యమునాదేవి, అన్నపూర్ణాదేవి, సరస్వతీమాత, లక్ష్మీదేవి, భగీరథుడు, జగద్గురు ఆదిశంకరాచార్య మహర్షి వంటి మరికొన్ని విగ్రహాలు కూడా ఉన్నాయి. బయట గర్భ గృహంలో పూజలు చేసేందుకు భక్తులు అనుమతించారు. గంగోత్రి ఆలయాన్ని సమీపంలో ఉన్న ప్రజలను కనిపించే సహజ శిలతో కూడిన ఈ శివలింగం శివలింగం నీటితో కలిసిపోయింది. ఇది తక్కువ నీటి మట్టం ఉన్న సమయంలో అంటే చలికాలంలో కనిపిస్తుంది. భూమిని రక్షించడం కోసం శివుడు గంగాదేవిని ఏడు పాయలుగా విభజించాడని నమ్ముతారు. అందుకే ఇక్కడ గంగాదేవికి భాగీరథిని, మందాకిని, అలకానంద, అనేక భోగవతి, జాహ్నవి అని అద్భుతమైన ఏడు పేర్లతో ఈ భూమండలం పైన నివసిస్తుంది ఆ గంగామాత. ఈ భూమండలం పైన నివసించి సప్ సప్త నదులన్నీ ఇక్కడ కలిసి రిషికేష్, హరిద్వార్ మీదుగా మన కాశీ, ప్రయాగ వచ్చి సముద్రం కలిసిపోతాయి. ఈ భారతదేశం అంతా మన మనిషి జాతిని, సకల సృష్టిని ఎంతో రక్షించి ఆ గంగామాత తర్వాత సముద్రంలో కలిసిపోతుంది ఫ్రెండ్స్. అటువంటి పరమ పుణ్య పావన క్షేత్రం ఈ గంగోత్రి మాత. అందరూ దర్శించండి, తరించండి. అదిగో చూడండి, ఆ గంగోత్రి రూట్లో అద్భుతమైన హ్యాపీల తోటలు అద్భుతంగా ఉన్నాయి. మేము కూడా హ్యాపీలు అక్కడ చాలా తక్కువ రేట్ అక్కడ అద్భుతంగా ఉన్నాయి. మీరు కూడా వెళ్తే ఆ హ్యాపీల్స్ రకరకాలుగా నలభై రూపాయలు, యాభై రూపాయలు ఉన్నాయి. దర్శించండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటే ఈ ఉత్తరాఖండ్ దేవభూమి దర్శించలేము. ఇటువంటి అద్భుతమైన మా మా యూట్యూబ్లో అన్నీ వస్తాయి. గంగోత్రి, యమునోత్రి, బద్రీనాథ్, కేదార్నాథ్ అద్భుతమైన క్షేత్రాలన్నీ వస్తాయి. దర్శించండి, తరించండి. అలాగే మా వీడియో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. భక్తితో ప్రేమతో మీ SURESHGOVINDA. ఎన్ని ఏమన్నా తప్పులుంటే మమ్మల్ని క్షమించండి, మమ్మల్ని బ్లెస్సింగ్ చేయండి. జై గంగామాత, జై గంగామాత, హర హర మహాదేవ శంభో శంకర పార్వతీ పరమేశ్వర. భక్తితో ప్రేమతో మీ SURESHGOVINDA. ఓం నమః శివాయ. జై గంగామాత, గంగామాత.